హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింహాచల గిరి ప్రదక్షిణ అయితే మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నానండి. తొలి పావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టడంతో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారండి. ఇది ముప్పై రెండు కిలోమీటర్లు చుట్టూ సింహాచలం గిరి చుట్టూ తిరుగుతూ ఉంటారు జనాలు.
నేను అసలు వీడియో ఆన్ చేయలేదురా ఇప్పుడు వరకు.
ఇది హనుమంతవాక ఏరియాలో ఉన్న సైన్ బోర్డ్ అండి. Already eleven kilometres done.
గ్రహాలు పొంగలరా.
వద్దు రెండు వద్దు వద్దు. లైన్ ఉందంటే ఏదో పెద్దదే ఉంది అక్కడ.
ఏదో లైన్ ఉందిరా చూడరా, ఏటేస్తున్నారు.
జట్టు వెళ్ళినప్పుడు లైన్లో రావాలమ్మా.
నాన్న అరటికాయ అరటికాయ
వేడి బజ్జీ.
పెట్టు నీ బజ్జి. బంగారాలు ఒక్కసారి ఎలాగా.
ఎక్కడికక్కడ వాటర్ సప్లై అయితే చాలా బాగా అరేంజ్ చేశారండి. డిస్పోజల్ గ్లాస్తో వాటర్స్ అయితే ఇస్తున్నారు.
జీవీఎంసీ వాళ్ళు ప్రతి ఒక ఎనిమిది వందల అడుగులకి జెంట్స్కి వేరేగా లేడీస్కి వేరేగా టాయిలెట్స్ కూడా అరేంజ్ చేశారండి.
పడిపోతుంది పడిపోతుంది. పులిహోర ప్రతిసారి పులిహోర రండి.
ఉమ్.
ఎక్కువ నడవచ్చు మనం.
ఉమ్, అడుద్దాంలే.
ఎంవీపీ ఏంటి, అలా వెళ్ళిపోదాం. కంప్లీట్గా ఆఫ్ సార్ ఇక్కడ. రోప్ లైన్ లేదు, ఏం లేదు, రండి. మరి ఏం తినో తెలుసా వెళ్ళేటప్పుడు?
ఏ
ట్రెడిషన్ అది.
తినకూడదనా? సమోసాలు పంచుతున్నారు ఇక్కడ. రే
బటర్ మిల్క్ ఇది.
బటర్ మిల్క్
ఏడుగులే.
జేబులో పెట్టు. ఇక్కడ ఏవో పంచుతున్నారు అనుకున్నాం, కానీ ఇచ్చారు జండు బామ్. సూపర్ సేవ.
చిత్తవత్తముగా చేసుకుని కూర్చున్నవారు, చేతుల్లో చేతులు పెట్టుకున్నవారు, వ్రేళ్లలో వ్రేళ్లు పెట్టుకున్నవారు. మిత్రులారా,
అన్నీ పంచడం వేరు.
ఉచిత ధ్యాన శిక్షణా శిబిరం,
హాయిగా కూర్చున్నాం.
ఉచిత ధ్యాన శిక్షణా శిబిరం రండి, ఉచితంగా ధ్యానం నేర్చుకోండి.
ఎంత చక్కటిదో ధ్యానం,
కాళ్ళ నొప్పులుంటే ఆయింట్మెంట్ రాయించుకొని, పాదాలకి ఆయింట్మెంట్ రాసుకొని.
ఎంత మహత్తరమైనదో ధ్యానం.
వద్దండి.
గిరి ప్రదర్శన చేస్తున్న భక్తుల గమనిక, రోడ్డు మధ్యలో గుంపులు గుంపులుగా నించోకుండా మీ యొక్క గిరి ప్రదర్శన ముందుకు సాగించవలసిందిగా కోరుతున్నాం.
పది మంది ఇవ్వలేరు కదా మీరు,
జరగండి, ముందు జరగండి, ముందు జరగాలమ్మా,
దయించి ఆపండి. స్పీడప్ కదలాలి, చిన్న కదలాలి మీరు, చిన్న కదలాలి మీరు, స్పీడప్ చేయాలి అమ్మా.
జరగాలి జరగాలి, జరగండి అమ్మా, జరగండి.
దయించి బయట ఉన్న వాళ్ళకి ఇవ్వకండి,
అమ్మా బాదం మీదమ్మా,
బయట ఉన్న వాళ్ళకి ఇవ్వకండి, ఇవ్వకండి అని చెప్తున్నాను నేను. దయించి లైన్లో రావాలి, లైన్లో రావాలి. మా కొద్ది కదలాలి. ఇందాక మీకు అడిగే ఇచ్చాను.
వెంకటరమణ సంకట హరణ.
తక్కువసేపు తీయండి అమ్మా, ఎవరు చూడరు అందుకే.
అలాగే నాన్న. ఫుల్
చిన్న ఫైవ్ సెకండ్స్ వీడియో.
అసలు ఎక్కడా కూర్చోబెట్టలేదురా నువ్వు.
ఎందుకమ్మా?
రాత్రంతా గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉన్నారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క టైమింగ్స్లో ఎండింగ్ చేశారు. కొందరు వన్ ఓ క్లాక్కి, కొందరు త్రీ ఓ క్లాక్కి అలా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయింది. Thank you.